Praise the Lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. జాగ్రత్త కలిగి ఉండండి. మనం చేసినటువంటి ప్రార్థన ఒక్కొక్కసారి ఆపోజిట్గా మనకే తగులుతుంది. మనం చేసినటువంటి ప్రార్థన ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకే తగులుతుంది. దావీదు విషయంలో అదే జరిగింది. బయట మనం ఎప్పుడైనా సరే ప్రయాణం చేసేటప్పుడు కానీ, లేకపోతే సంథింగ్ సంథింగ్ ఏదైనా ఎక్కడికైనా పోయినప్పుడు బట్టలు లేనటువంటి వాళ్ళని, తిండి లేనటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. ఈ బట్టలు లేనివాడు బట్టలు లేవు కదా అని చెప్పినని మనం కూడా బట్టలు ఇప్పేసి తిరుగుతామా? తిరగం కదా. తిండి లేనటువంటి మనుషులను చూసి కూడా మన ముందున్నటువంటి ఆ భోజన ప్లేటుని విసిరి కొట్టి మనం కూడా తిండి లేకుండా ఉంటామా? ఉండం కదా. మన ముందున్నటువంటి గొప్ప వాళ్ళని చెప్పుకునేటువంటి వారు పాపానికి తెగబడి దేవుని పరిశుద్ధతని, దేవుని మార్గాన్ని, దేవునిని కాదని కాని పనులు చేస్తూ ఉన్నారనుకోండి. వాళ్ళని చూసి అవును ఈయనే ఇట్లా చేస్తూ ఉన్నాడు కదా చెప్పాల్సిన స్థితిలో ఉండి ఈయనే ఇట్లా చేస్తూ ఉన్నాడు, మేము చేయొచ్చు, తప్పేమీ లేదు అని ఎట్లా చేస్తారు? అప్పుడు చేయొద్దు కదా. ఈ బట్టలు లేనటువంటి మనుషుల్ని చూసి బట్టలు ఇప్పి తిరగం, తిండి లేనటువంటి మనుషుల్ని చూసి మనకున్నటువంటి తిండిని కాలదనుకొని పస్తులు ఉండం. అక్కడ అలాగా చేయం మనం. మరి ఇక్కడ ఎందుకు ఇట్లా చేస్తాం? గొప్పోళ్ళే కాదంటలా. ఆ గొప్ప స్థితిలో ఉన్నటువంటి వారు దేవునికి విరోధంగా పోగుపడి వారి జీవితాల్ని పాడు చేసుకుంటా ఉన్నప్పుడు ఆ దేవుని గురించి పూర్తిగా తెలిసినటువంటి దైవజనుడే ఇట్లాగ ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు మేమెంతలే అని అనుకొని వాళ్ళకలాగా ఉండొద్దు. ఉన్నామే అనుకోండి, అట్లాగా దావీదు చేసినటువంటి ప్రార్థన తిరిగి దావీదుకే కొట్టింది, తిరిగి దావీదుకే కొట్టింది. ప్రతీకారం చేసేటువంటి దేవా, నువ్వు ఊరుకుండొద్దు, ప్రతీకారం చేయి, నువ్వు నీ కోపాన్ని తీర్చుకో అని ప్రార్థన చేసిండు. సరే, బాగానే ఉంది.
మనము చేసినటువంటి ప్రార్థన దేవుని సన్నిధిలో నిలిచి అదే ప్రార్థన వచ్చి మనకే కొడుతుంది. అటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందేమో, జాగ్రత్త కలిగి ఉండండి. అటువంటి పరిస్థితి మన జీవితంలో రానే వద్దు. అటువంటి స్థితిని మనము ఎన్నడూ చూడనే వద్దు. ఎవరి పవిత్రత వాళ్ళకే ఉంటుంది, ఎవరి వస్త్రము వాళ్ళకే ఉంటుంది. వారి వస్త్రాన్ని బట్టే దేవుని ముందు తీర్పు పొందుతారు. వారికి ఉన్నటువంటి ఆత్మ నడిపింపును బట్టే, వారికి ఉన్నటువంటి పరిశుద్ధతను బట్టే దేవుని ముందు తీర్పు పొందుతారు. వాళ్ళు గొప్పోళ్ళు కదా అని దేవుడు వీళ్ళు మా వాళ్ళే, వీళ్ళు గొప్ప పేరుండేవాళ్ళు, గొప్ప పేరుండేవాళ్ళు అయితే ఎవరికి లాభం? ఆమేన్. దేవునికే స్తోత్రం, దేవునికి మహిమ కలుగును కాక. గొప్పోళ్ళు అయితే ఎవరికి లాభం, ఎవరికి గొప్ప? దేవునికి కాదు, ఆయన పరిశుద్ధమైనటువంటి గ్రంథానికి కాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన పరిశుద్ధమైనటువంటి గ్రంథమునందు రాయబడినటువంటి ఆయన ప్రతి హృదయపు వాంఛని కూడా మనము తెలుసుకొని జాగ్రత్త కలిగి నడుచుకోవాలి. లేఖనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 94వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా ప్రతీకారము చేయు దేవా, ప్రతీకారము చేయు దేవా, ప్రకాశింపుము. యెహోవా దేవుడు ప్రతీకారం చేస్తాడు, పగ తీర్చుకుంటాడు. ఆయన ఒక మనుషుని గురించి ఆయన కళ్ళల్లో పెట్టుకున్నాడంటే, ఒక కుటుంబము గురించి, అధికారము గురించి, రాజ్యము గురించి ఆయన కళ్ళల్లో నిలుపుకున్నాడంటే దేవుడు ఏం చేస్తాడంటే, కొన్ని తరాలు గతించిపోయినా సరే వారిని తీసుకొచ్చి దేవుడు దేవుని ముందు నిలబెట్టుకొని తీర్పు తీర్చక మానడు. మేలుకైతే కాదు, నాశనానికి. ఆయన కళ్ళ ముందు నిలిచారా వాడు తప్పకుండా దేవుని దెబ్బకి గురి కాక తప్పదు. దావీదు చేసినటువంటి ప్రార్థన ఉన్నది చూడండి. అదే ప్రార్థన దేవుని సన్నిధిలో ఎంతగా ఆయన శత్రువుల గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నాకు నేనుగా, మీకు మీరుగా నా మీద పగ తీర్చుకొని దేవుని ప్రార్థన చేస్తావా? చేయం కదా. ఆయన చేసినటువంటి ప్రార్థన తర్వాత రోజుల్లో ఆయనకే కొట్టింది. ఎలా కొట్టిందంటే, దేవుని ముందు నిలబడ్డాడు. దేవుని ముందు పవిత్రంగా, గొప్పగా, నీతిగా, ఏ మాలిన్యము కూడా లేనటువంటి ఒక గొప్ప పరిశుద్ధుడిగా ఆకాశంలో ఉండాల్సినటువంటి దేవుని దూత వలె భూమి మీద పవిత్రంగా దేవుని ముందు నిలబడ్డాడు. నిలబడి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు, ప్రభా వాడికి తీర్పు తీర్చు, వాడు నా మీదకి ఒంటికాల మీద లెగుస్తా ఉండు, వానికి ప్రతీకారం చేయాలని దేవుని దగ్గర మొరపెడతా ఉన్నాడు.
సరే, అంత నీతిమంతుడు కదా, అంత పవిత్రుడు కదా, దేవుడు ప్రార్థన ఆలకించి, పరిశుద్ధుని ప్రార్థన ఆలకించి, నీతిమంతుని ప్రార్థన ఆలకించి, భూమండలం మీద ఆయన నీతిని గైకుంటున్నటువంటి ఈ దావీదు ప్రార్థన ఆలకించి వాళ్ళకు ప్రతీకారం తీర్చిండు. దేవునికి స్తోత్రం. రోషము కలిగినటువంటి దేవునికి చేసే ఏ ప్రార్థన కూడా మన జీవితంలో మనము దేవునికి మొరపెట్టి ప్రతి మొర కూడా ఆయన వినక చూడక మానడు, ఖచ్చితంగా జవాబిస్తాడు. ఆకాశమందున్నటువంటి నీతిని మనం గైకొంటా ఉన్నాం, భూమి మీద ఉండి గైకొంటా ఉన్నాం. ఆ ప్రతీకారం చేసేటువంటి దేవుడు ప్రకాశించిండు ఒకనొక దినాన. దావీదు జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి శత్రువుకి దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే తీర్పు తీర్చుకుంటా పోతా ఉన్నాడు. దావీదు శత్రువు అనేటువంటి వాడు ఒకనొక సందర్భంలో లేకుండా పోయారు. దేవుడే చెప్తాడు, నీ శత్రువులందరినీ కూడా లేకుండా నిర్మూలన చేసి నీకు క్షేమాన్ని ఇస్తా అని చెప్పినని, దేవుడు క్షేమాన్ని ఇచ్చినా అని చెప్పినని ఒకనొక సందర్భంలో ఆ నాతాను ప్రవక్త ద్వారా దేవుడు సెలవిస్తాడు. అంతటి స్థితికి దేవుడు దావీదుని తీసుకొని పోతాడు. అంతటి స్థితికి దేవుడు దావీదుని తీసుకొని పోయిన తర్వాత మనం ఒకనొక సందర్భంలో ఎంత నీతిని కలిగి ఉన్నాం, ఎంత పరిశుద్ధంగా మనము జీవించాము అనేటువంటి స్థితిని మర్చిపోయినాం అనుకోండి, మనకి కూడా కనపడతా ఉంటారు కదా. ఒకప్పుడు ఉన్నటువంటి ఆ స్థితిని కోల్పోవద్దు. ఏదంటే దేవుని విషయంలో అప్డేట్ కావద్దు. ఒకప్పుడు మనము ఎంత పవిత్రంగా ఉన్నామో అంతే పవిత్రత మనం కాపాడుకోవాలి. ఆమేన్. ఈ ఒక్క విషయంలో మనం మారకూడదు. ఈ ఒక్క విషయంలో, పవిత్రత విషయంలో మనం మారకూడదు. అందుకే మన మొట్టమొదటి రోజుల్లో దేవునితో మనం నడిచినటువంటి ఆ రోజులు తిరిగి మరలా రావు. వాటిని మనం తెచ్చుకోవాలి, మనమే తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ పరిశుద్ధత, ఆ హృదయపు తగ్గింపు అనేది తర్వాత రోజుల్లో ఎవ్వరికి కూడా తొందరగా ఉండదు, కోల్పోతూ ఉంటారు. ఆ మొదటి పరిశుద్ధతని, మొట్టమొదట్లో దేవుని యందు చూపినటువంటి భయభక్తుల్ని ఎల్లకాలం మనం గైకొనాలి. ఆ స్థితిని చాలామంది కోల్పోతూ ఉంటారు. ఆ స్థితిని కనుక కోల్పోతే మనకేం జరుగుతుందంటే, అప్పుడు మనం చేసినటువంటి ప్రార్థన తర్వాత మనకే తగులుతుంది. తప్పు చేసిండు కదా, దేవుడు పవిత్రుడని పరిశుద్ధుడని ఒకానొక సందర్భంలో ఎంతటి ధైర్యంతో మొరపెట్టిండో అదే ధైర్యాన్ని కోల్పోయి దేవుని సన్నిధిలో భయంతో ఉన్నాడు.
ఒకప్పుడు ఉన్నటువంటి ధైర్యాన్ని పోగొట్టుకొని ఆ భయంతో బతుకుతున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఒకప్పుడు ప్రతీకారం చేసిన దేవుడు నా పరిశుద్ధతను చూసి నేను ఎంతగా దేవునితో హత్తుకొని పవిత్రతను కాపాడుకున్నానో ఆ పవిత్రతను చూసి నా శత్రువులకి ప్రతీకారం చేసిన దేవుడు ఈ రోజున ఆయన అప్పుడు పరిశుద్ధుడే, ఇప్పుడు పరిశుద్ధుడే. నేను అప్పుడు పవిత్రంగా ఉండాల్సినటువంటి వాడిని అప్పుడు పవిత్రంగా ఉండి ఆ పవిత్రతను ఇప్పుడు నేను కొనసాగించలేకపోయా, పోగొట్టుకున్నా. కాబట్టి మరి ఆ ప్రతీకారం చేసే దేవుడు ఇప్పుడు నేను పవిత్రంగా లేను, ఇప్పుడు నేను పరిశుద్ధంగా లేను, మరి ఇప్పుడు అదే ప్రతీకారం నాకు చేస్తాడు కదా అని భయంతో దేవుని సన్నిధిలో అట్లాగా గడుపుతా ఉన్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడో అని. దేవుని వాగ్దానము, దేవుని పవిత్రమైనటువంటి జీవము కలిగి మనుషుని యొక్క ప్రాణాత్మ దేహానికి మూలమైనటువంటి ఆయన జీవవాక్యం ఏమని సెలవిస్తా ఉన్నదంటే, ఈ రోజున మన దేవుని వాక్య ధ్యానము 93వ అధ్యాయము చివరి వచనంలో సెలవిస్తా ఉన్నాడు దేవుడు మనకి. ధ్యానించుకుందాము. 93 5వ వచనం, యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. ఇక ఈ మాటకి మించినటువంటిది మరొకటి క్రైస్తవ జీవితంలో, క్రీస్తుని కలిగినటువంటి వారి జీవితంలో, క్రీస్తుని వెంబడించేటువంటి వారి జీవితంలో లేనే లేదు. పరిశుద్ధత తప్పించి మరొకటి దేవుని ప్రజల జీవితాల్లో లేనే లేదు, ఉండకూడదు. పరిశుద్ధత మాత్రమే ఎప్పటికీ ఉండాలి. ఆయన సన్నిధిలో నిలిచిన వాళ్ళు నీ పరిశుద్ధతని పవిత్రతను నువ్వు కాపాడుకో. లేదా ప్రతీకారము చేసినటువంటి దేవుడు అన్య జనాంగం మీద, మన శత్రువుల మీదకి హఠాత్తుగా దిగి వాళ్ళ యొక్క తలలని, వాళ్ళ యొక్క శిరస్సును ఛేదించినటువంటి దేవుడు అదే ప్రతీకారంతో మన మీద కూడా దిగుతాడు. ఆమేన్. దిగక మానడు. ఎందుకంటే ఆ మొదటిలో ఉన్నటువంటి పవిత్రతను కొనసాగించమని దేవుడు చెప్తా ఉన్నాడు. మొదట్లో ఉన్నటువంటి పవిత్రత, మొదట్లో మనం ఎంతటి పవిత్రతను కలిగి ఉన్నామో అదే పవిత్రతను కలిగి ఉండాలి. రోజులు గడిచినాయి కదా, వాళ్ళు అట్లాగున్నారు, వాళ్ళు అట్లాగున్నారు, నేను కూడా వాళ్ళలాగా మారిపోతా, వాళ్ళలాగానే ఉంటా అని ఉంటే, పరిశుద్ధతను పోగొట్టుకుంటే ఒకానొక సందర్భంలో ఏ శత్రువు గురించి ప్రతీకారం చేసే దేవుడు నా ప్రార్థన వింటాడు అని మనకు ధైర్యం ఉందో, ఆ ధైర్యము కూలిపోయే విధంగా మన జీవితాల్లో కూడా ఆ ప్రతీకారం చేసే దేవుడు మన ముందు నిలబడతాడు ప్రతీకారం చేయడానికి.
ఆమేన్. తప్పక ప్రతీకారం చేస్తాడు. కాబట్టి పరిశుద్ధతను కాపాడుకోండి, పవిత్రంగా జాగ్రత్త కలిగి దేవుణ్ణి అనుసరించండి. పవిత్రంగా, వేరొకరి గురించి మనకు అవసరం లేదు. నేను వేసుకున్నటువంటి వస్త్రము నా గురించి తీర్పు తీరుస్తుంది. నేను దేవుని ముందు నిలబడ్డా అనుకోండి, నాకున్నటువంటి పరిశుద్ధత, నా విశ్వాసము, నా జీవితాన్ని బట్టి దేవుడు నాకు తీర్పు తీరుస్తాడు. రేపటి రోజున వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేను తిరిగినా అనుకోండి, దేవునికి అవన్నీ సమాధానాలు కాదు. దేవునికి వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తే అది సమాధానం అనిపించుకోదు. మన జీవితము దేవునికి సమాధానం చెప్పే విధంగా ఉండాలి. అది కీడుకైతే కాదు, మేలుకైతే మనము ప్రయాసపడాలి. ఆమేన్. ఆ ప్రయాసను కొనసాగించుదాం. జాగ్రత్త కలిగి దేవునిలో స్థిరపడి ఉందాం. ప్రార్థించుకుందాం. అలాగా మహోన్నతుడైన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతను పవిత్రతను కోల్పోకుండా సజీవమైనటువంటి ఈ జీవ మార్గములో తండ్రి, మరొకరిని పోలి కాకుండా మనుషులను అనుసరించక ఆకాశమందలి నీ పరిశుద్ధుడైనటువంటి క్రీస్తుని పోలి క్రీస్తు వలె పరిశుద్ధతను కాపాడుకొనుటకు మా ప్రాణాత్మ దేహముతో పాటు మా పాదములను తండ్రి నీ పరిశుద్ధత యందు నిలిచి ఉండుటకు బలపరచుమని. నీవు శక్తిమంతుడవు, అందరికీ బలమిచ్చేవాడవు, అందరి మీద నీ పరిశుద్ధాత్మను కుమ్మరింప చేయువాడవు. నీకు మొరపెడుతూ నీ పరిశుద్ధతను వెంబడించుచూ ఉన్నటువంటి మమ్మును తండ్రి ప్రతి దినము కూడా జ్ఞాపకము చేసుకొని మమ్మను విడువక ఎడబాయక ఆకాశమందలి నీ గొప్ప సైన్యము నీకు నమస్కారము చేసిన రీతిగా నీ సన్నిధిలో నిలిచి నీకు నమస్కారము చేసే ఘడియ వరకు మాకు తోడయ్యుండి మమ్మను నడిపించమని, నీ స్వాస్థ్యముగా ముద్రించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడు నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.